శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గజేంద్ర మోక్షం. అజ్ఞానాంధకారమని చీకట్లు కమ్మిన నా నేత్రాలను జ్ఞానజ్యోతిచే తెరిపించిన గురుదేవునికి నా వందనములు అని గౌతమీయ తంత్రంలో గురుస్థుతి చెప్పబడింది. అసలు చీకట్లు కమ్మడం అంటే ఏంటి? సువిశాలమైన సముద్రం ఎవరిది? విశాలమైన ధరణి ఎవరిది? ఆకాశంలో నక్షత్రాలు, గ్రహాలు ఏ విధంగా నిలిచున్నాయి? పుట్టుకకు ముందు కూడా ఈ నేల ఉంది, కానీ పుట్టగానే ఇది నాది అని మనిషి అనడమేంటి? నీవు పోయిన తర్వాత కూడా ఉండేది నీదెట్లా అవుతుంది? ఎవ్వని నిర్దేశంలో ఈ జగత్తు అనంతకాలంగా నడుస్తున్నది? ఈ ప్రశ్నలకు సమాధానం లేకపోవడమే అజ్ఞానాంధకారంలో చీకట్లు కమ్మడం. నశించిపోయే దేహాన్ని శాశ్వతమైన ఆత్మ అనుకోవడం, శాశ్వతమైన ఆత్మ కొరకు కాకుండా నశ్వరమైన దేహం కొరకే సమస్త ప్రయత్నాలు చేయడం కూడా చీకట్లు కమ్ముకోవడమే అవుతుంది. పుత్ర మిత్ర కళత్రాది ఆత్మసైన్యం తనని ఏమాత్రం రక్షించలేదని తెలిసినా కూడా ఆ సైన్యం మీదనే పూర్తి విశ్వాసం ఉంచడం, తన కళ్ళ ముందే అందరూ దేహాలు విడిచిపెడుతున్నా తాను మాత్రం శాశ్వతంగా ఉంటానని భావనలో ఉండడం, వర్తించడం చీకట్లు కమ్ముకొని ఉండడం కాదా? ఎప్పుడైతే ఈ విషయం గురించి స్పష్టమైన అవగాహన గురువు అనుగ్రహంతో కలుగుతుందో అప్పుడే అవిద్య చీకట్లు తొలగుతున్నాయని అర్థం. అయితే అవిద్య చీకట్లు తొలగినంత మాత్రాన మనిషి లేదా జీవుడు నిష్క్రియుడు అవుతాడని భావించకూడదు. కేవలం ఆ స్థితిలో కార్యాచరణ భావం మారిపోతుంది. అప్పుడు కర్మలన్నీ యజ్ఞపురుషుని కొరకే చేయబడతాయి. అంటే కర్మలన్నీ యజ్ఞ రూపాన్ని పొందుతాయి. అటువంటి కర్మల వలన బంధనం కలగదు. ఆ విధంగా కర్మల్ని చేసేవారే భగవత్ ప్రతినిధులు. మనువులు అటువంటి వారే. వారి చరిత్ర ఈ విధంగా ఉంది. ఈ వృత్తాంతం శ్రీమద్ భాగవతంలోని అష్టమ స్కందంలో వస్తుంది. మొట్టమొదటి మనువు స్వయంభూ మనువు. అతడు బ్రహ్మదేవు నుంచి ఆవిర్భవించాడు. స్వయంభువ మనువు సమాధిమగ్నుడై ఉపనిషత్ మంత్రాలను ఉచ్చరిస్తున్న సమయంలో రాక్షసులు అతన్ని భక్షించడానికి యత్నించారు. అప్పుడు దేవదేవుడు యజ్ఞపతిగా ఆవిర్భవించి ఆ రాక్షసులను సంహరించాడు. తర్వాత ఆ యజ్ఞపతియే ఇంద్రపదిని చేపట్టి స్వర్గాన్ని పాలించాడు. అగ్నిపుత్రుడైన స్వారోచిరుడు రెండో మనువు. స్వారోచిష మన్వంతరంలో యజ్ఞుని పుత్రుడైన రోచనుడు ఇంద్రుడయ్యాడు. ప్రియవ్రతుని తనయుడైన ఉత్తముడు మూడవ మనువు. ఉత్తముని సోదరుడైన తామసుడు నాలుగవ మనువు. తామస మన్వంతరంలో వైధృతులు దేవతలయ్యారు. తమ స్వతేజంతో వారు వేద ప్రమాణాన్ని పరిరక్షించారు. ఆ మన్వంతరంలోనే విష్ణువు హరిమేధుని పత్ని అయిన హరిణి గర్భంలో జన్మించి హరి అని తెలియబడ్డాడు. ఈ శ్రీహరి అవతారమే ముసలిబారి నుంచి తన భక్తుడైన గజేంద్రుని రక్షించింది.
గజేంద్రుడు తన పూర్వజన్మలో మహాఘన వైష్ణవుడైన ఇంద్రద్యుమ్నుడు. అతడు పాండ్యదేశానికి రాజుగా ఉండేవాడు. రాజ్యపాలన పూర్తి చేసిన తర్వాత ఇంద్రద్యుమ్నుడు వానప్రస్థాన్ని స్వీకరించి మలయాచలానికి వెళ్ళి జటావలకలధారి అయి ఒక పర్ణశాలలో నివసించాడు. మౌనవ్రతుడై అచ్యుతుని ఆరాధనలో నిలిచిన ఇంద్రద్యుమ్నుడు తరచుగా ధ్యానమగ్నుడై ఉండేవాడు. ఒకసారి అతడు పూర్తిగా సమాధిమగ్నుడై ఉన్న సమయంలో అగస్త్యముని శిష్య సమేతంగా అక్కడికి వచ్చాడు. తనకు ఆదరణ సత్కారాలు చేయకపోవడం చూసి ముని క్రుద్ధుడై బ్రాహ్మణుని అవమానించాడు కాబట్టి జడబుద్ధి కలిగిన గజదేహం కలుగుగాక అని తీవ్రంగా శపించాడు. ఏనుగుకు ఎంతో శారీరక బలం ఉన్నా బుద్ధి బలం లేకపోవడం వల్ల మనిషికి లొంగిపోయి ఉంటుంది. ఇంద్రద్యుమ్నుడు భక్తిపరాయణుడు కాబట్టి జరిగిందంతా భగవతి ఇచ్ఛ అని తలచి ప్రశాంతంగా ఉండిపోయాడు. ఆ కారణంగానే అతడు తదుపరి జన్మలో ఏనుగుగా పుట్టినప్పటికీ భగవత్ ప్రార్థనలు మర్చిపోలేదు. గజేంద్రుడు త్రికూట పర్వత అరణ్యాలలో తన పరిజనులతో వసించేది. రమ్యమైన ఆ ప్రాంతంలో ఒక మహా సరోవరం ఉన్నది. అది పుష్పభరితమై ఉండేది. ఆ సరోవరంలో హంసలు, కారండవములు, చక్రవాకాలు, నీటికోళ్ళు వంటి ఎన్నో జలజంతువులుండేవి. సరోవర తీరంలోని చెట్టు మీద అనేక రకాల పక్షులు మధురనాదాలు చేస్తూ ఉండేవి. తీరంపైని వృక్షాలు సర్వకాలాల్లో ఫల పుష్పభరితాలై అలరాలేవి. ఒకసారి గజేంద్రుడు ఆడ ఏనుగులతో కలిసి కూడి ఆ సరోవరానికి చేరింది. ఏనుగుల వాసన తగలగానే పులులు, సింహాలు, ఖడ్గమృగాలు, సర్పాలు భయంతో పరుగులు తీశాయి. గజేంద్రుని ఆశ్రయంలో ఉన్నట్టి నక్కలు, తోడేళ్లు, మహిషాలు, భల్లూకాలు, సూకరాలు వంటి చిన్న జంతువులు మాత్రం నిర్భయంగా అటు ఇటు తిరగసాగాయి. గజేంద్రుడు కరణీ సంఘంతో వచ్చి నేరుగా సరోవరంలో దిగింది. నిర్మలములు, అమృతతుల్యములు, శీతలములు అయిన ఆ జలాలలో గజేంద్రము తన పత్నులకు, సంతానానికి తొండంతో స్నానం చేయించసాగింది. పుత్ర కళత్రాల మీద ప్రేమతో గజేంద్రునికి ఆ పనిలో కలిగే కష్టం ఏమాత్రం అవగాహనకి రాలేదు. ఈ విధంగా జలకాలాడుతున్న సమయంలో విధివశాత్తు ఒక భయంకరమైన మొసలి దాని కాలును పట్టుకుంది. అనూహ్యంగా ఎదురైన విపత్తుకు గజేంద్రం కలవరపడింది. అయినా శక్తానుసారం ఆ మొసలితో పోరాటం మొదలుపెట్టింది. తమ పతికి సంక్రమించిన దీనావస్థకు ఆడ ఏనుగులు ఎంతో శోకించాయి. కానీ అవి ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా ఉండిపోయాయి. దీనంగా ఏడవసాగాయి.
మొసలి గజేంద్రాన్ని నీటిలోనికి లాగడానికి ప్రయత్నించింది. గజేంద్రం మొసలిని ఒడ్డుపైకి లాగాలని ప్రయత్నించింది. ఈ విధంగా అవి నీటి నుండి బయటకు, బయట నుండి నీళ్ళలోకి లాగుకుంటూ వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాయి. అయితే దీర్ఘకాలం నీటిలోనే ఉన్న కారణంగా గజేంద్రుని బలం క్షీణించింది. కానీ జలవాసి అయినందున మొసలి బలం మాత్రం ఇనుమడించింది. దాని ఉత్సాహం, శారీరక బలం రెండూ కూడా బాగా పెరిగాయి. భక్తిమయ జీవనం అంటే మాయపై యుద్ధాన్ని ప్రకటించడం వంటిదే. అయితే ఈ యుద్ధంలో మనిషి తాను బలహీనుడు కాకుండా చూసుకోవాలి. ఈ జగత్తు మొత్తం మాయాధీనం కాబట్టి మాయనే బలవత్తరం కావడానికి పూర్ణ అవకాశాలు ఉంటాయి. కానీ సాధకుడు శ్రీకృష్ణునికి, గురువుకు సంపూర్ణ శరణాగతుడైతే మాయతో జరిపే యుద్ధంలో వారి సంపూర్ణ సహకారాన్ని కోరితే నిశ్చయంగా జయాన్ని సాధిస్తాడు. నిజానికి మాయ శ్రీకృష్ణునికే సంబంధించింది కాబట్టి అంతగా ప్రబలమైంది. కానీ ఎవరైతే కృష్ణ శరణాగతులవుతారో మాయ తరింపశక్యమే అవుతుంది. విధివశాత్తు ముసలి నోటికి చిక్కిన గజేంద్రము ఆ విధంగా సుదీర్ఘకాలం పోరాడిన తర్వాత తనలో తాను ఆలోచించడం మొదలుపెట్టింది. బంధుమిత్రులైన ఇతర ఏనుగులు నన్ను కాపాడలేకపోయాయి. ఇక నా భార్యల గురించి చెప్పేదేముంది? అనుకోకుండా నేను ఈ ముసలి నోటికి చిక్కాను. ఇక దేవదేవుని ఆశ్రయించడమే నాకు సర్వోత్తమైన పని. ఎల్లరలకు భయదాయకమైన మృత్యువే భగవంతునికి భయపడుతుంది. అటువంటి భగవంతునే నేను ఇప్పుడు ఆశ్రయిస్తాను. కాలసర్ప నోటికి చిక్కిన వాడు భగవదాశ్రయంలో తప్పక రక్షించబడతాడని గజేంద్ర ఆలోచించసాగింది. అప్పుడు దానికి తన పూర్వజన్మలో జపించిన మంత్రం కృష్ణానుగ్రహం వల్ల గుర్తుకొచ్చింది. జజాప పరమం జాప్యం ప్రాగ్జన్మ నన్యుశిక్షితం అని శుకుడు ఈ సందర్భంలో పరీక్షిత్తుకు తెలియజేశారు. అంటే పూర్వజన్మలో తాను మహాభక్తుల నుంచి నేర్చిన మంత్రాన్ని గజేంద్రం ఇప్పుడు జపించడం మొదలుపెట్టింది. పరమపురుషుడైన వాసుదేవునికి వందనములు. బ్రహ్మ రుద్రాదులకు అతడే పూజనీయుడు. ప్రతి జీవుడు హృదయంలో విలసితుడై ఉన్నట్టి ఆ దేవదేవునికి నమస్కరిస్తున్నాను. స్వప్రకాశుడు, సాక్షిమాత్రుడు, జీవునికి జ్ఞానప్రకాశాన్ని కలిగించేవాడు, మనసుకు చిత్తవృత్తులకు అందనివాడైన అతనికే నా వందనములు. దేవా, పరమముక్తుడవైన నిన్ను పశువునైన నేను శరణుజొచ్చాను. ఈ సంకట పరిస్థితి నుంచి నన్ను రక్షించు ప్రభూ. ఈ మొసలి బారి నుంచి బయటపడిన తర్వాత నేను ఇక ఏమాత్రం జీవింపకోరను. అంతర్బాహ్యాలు అజ్ఞానంతో కప్పబడిన ఈ గజదేహం వల్ల లాభమేంటి? ఈ అజ్ఞాన ఆవరణ నుంచి నేను మోక్షాన్ని కోరుతున్నాను. ఈ ఆవరణ కాలప్రభావంతో నశించేది కాదు. నిజానికి నీ మాయచేతనే నీ అంశైన జీవుడు నిజస్వరూపాన్ని మర్చిపోతున్నాడు. అటువంటి నీకు నా వందనములు. నీ మహత్యము దుర్వగ్రాహ్యమైంది.
ఈ విధంగా గజేంద్రుడు ఒక ప్రత్యేకమైన పురుషుణ్ణి పేర్కొనకుండా పరమాధికారి అయిన భగవంతుని వర్ణించింది. అది బ్రహ్మ, రుద్ర, ఇంద్రాది దేవతల్ని పిలవలేదు. అందువలన వారిలో ఎవ్వరూ రాలేదు. కానీ శ్రీహరియే దేవదేవుడు, పురుషోత్తముడు కనుక నేరుగా గజేంద్రుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దేవతలు ఆ దేవదేవుని స్తుతించారు. చక్రాది ఆయుధాలను చేపట్టి గరుడారూఢుడై భగవంతుడు గజేంద్రుని ముందు ప్రత్యక్షమయ్యాడు. గరుడ వాహనంపై తనను రక్షించడానికి చక్రధారి అయిన నారాయణుడు ఆకాశంలో దర్శనమివ్వగానే గజేంద్రము తొండంతో ఒక పద్మమును పైకెత్తి సమర్పిస్తూ, నారాయణ, జగత్ప్రభు, దేవదేవ, ఇదే నీకు నా వందనములను గొంతెత్తి పలికింది. తన భక్తునికి కలిగిన కష్టాన్ని భగవంతుడు చూసి శీఘ్రమే మొసలితో పాటు గజేంద్రాన్ని ఒడ్డుపైకి లాగి అందరి సమక్షంలో చక్రాయుధంతో మొసలిని ఖండించాడు. గజేంద్రం కష్టం నుంచి బయటపడింది. గజేంద్ర రక్షణాన్ని చూసి సమస్త జగత్తు పులకించింది. బ్రహ్మరుద్రాది దేవతలు దేవదేవుని స్తుతించారు. గంధర్వులు గానం చేశారు. ఋషులు స్తోత్రం చేశారు. దివి నుండి దేవతలు గజేంద్రుని మీద, గజేంద్ర రక్షకుని మీద పుష్పవృష్టిని కురిపించారు. దేవదుందుభులు మ్రోగించబడినాయి. సిద్ధచారణులు పురుషోత్తముని స్తుతించసాగారు. విష్ణుచక్రంతో ఖండించబడగానే ముసలి శాప విముక్తమై గంధర్వునిగా మారిపోయింది. పూర్వం హూహూ అనే గంధర్వుడు దేవాల ఋషి చేత శపితుడై మొసలిగా మారాడు. కానీ శ్రీహరి చక్రస్పర్శచే అతడు శాప విముక్తుడై తన పూర్వదేహాన్ని పొంది భక్తి ప్రపత్తులతో వందనం చేశాడు, ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. ఆ విధంగా పరమ పవిత్రుడై బ్రహ్మాది దేవతల సమక్షంలోనే గంధర్వలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇక భగవంతుని కరస్పర్శ వల్ల గజేంద్రం కూడా అజ్ఞానబంధనం నుండి, పూర్వ శాప నుండి విముక్తమై సారూప్య ముక్తిని పొందింది. అంటే అచ్చం చతుర్భుజ రూపాన్నే పొందింది. ఈ విధంగా నారాయణ కరస్పర్శ వల్ల ఏనుగునకు ఆధ్యాత్మిక దేహం లభించింది. నిత్యశ్రీ విగ్రహారాధనలో భగవంతుని దివ్యరూపాన్ని స్పృశించే అద్భుతమైన అవకాశం భక్తునికి లభిస్తుంది. భగవంతునికి గల ఐదు రూపాల్లో అర్చమూర్తి ఒక రూపం. భగవంతునికి అర్చామూర్తికి తేడా లేనే లేదు. ఎవడైతే అజ్ఞానంతో అర్చామూర్తిని సామాన్య విగ్రహంలా భావిస్తాడో అతడు అమూల్యమైన అవకాశాన్ని చేజేతులలా పోగొట్టుకున్నవాడు అవుతాడు. అందుకే అనేక చోట్ల శాస్త్రానుసారం శ్రీ విగ్రహాలను ప్రతిష్ఠించి శ్రద్ధావంతులకు భగవత్ అవకాశాన్ని, భగవంతుని దివ్య స్పర్శ అవకాశాన్ని కలిగిస్తారు.
మొసళ్ళు ఉద్ధరించి తర్వాత గజేంద్రునికి స్వారూప్య ముక్తిని ఒసగిన దేవదేవుడు అందరితో పలుకుతూ గజేంద్రుడితో ఇలా అన్నాడు. ఏ మానవులు తెల్లవారుజామునే లేచి అత్యంత శ్రద్ధతో నన్ను, నిన్ను, ఈ సరోవరాన్ని, ఈ త్రికూట పర్వతాన్ని, నా ప్రియ మగు ధామాన్ని, ఆధ్యాత్మిక తేజస్సుతో వెలుగొందే శ్వేతదీపాన్ని, నా శ్రీవత్స చిహ్నాన్ని, కౌస్తుభమణిని, వైజయంతిమాలని, గదను, సుదర్శన చక్రాన్ని, పాంచజన్యాన్ని, పక్షిరాజు గరుడుని, శేష పర్యంకాన్ని, లక్ష్మీదేవిని, బ్రహ్మ నారద శివాదులు, మత్స్యకూర్మ వరాహాది అవతారాలను, అగ్ని ఓంకారాన్ని, గంగా యమున సరస్వతి నదులను, భక్త ధ్రువుని, ప్రహ్లాదుణ్ణి, పుణ్యాత్ములకు వైష్ణవుల్ని స్మరిస్తారో వారందరూ సమస్త పాపం నుంచి బయటపడతారు. తెల్లవారుజామునే నీవు చేసిన స్తోత్రంతో నన్ను స్తుతించేవారు ఆధ్యాత్మిక జగత్తులో శాశ్వత నివాసాన్ని పొందుతారు. ఈ విధంగా ఆశీర్వాదాన్ని ఇచ్చిన తర్వాత దేవదేవుడు బ్రహ్మాదేవతలకు ఆనందాన్ని కలిగిస్తూ పాంచజన్యాన్ని పూరించి గరుడునిపై తన లోకానికి వెళ్ళిపోయాడు. అప్పుడు గంధర్వులు, సిద్ధులు, దేవతలు భగవంతుని అద్భుత రూపమైన ఈ కార్యాన్ని వీణలతో కీర్తించడం మొదలుపెట్టారు. గజేంద్ర మోక్ష చరితాన్ని శ్రద్ధావంతుడైన పరీక్షిత్ మహారాజుకు వివరిస్తున్న శుకదేవుడు ఫలశ్రుతిని తెలియచేస్తూ, రాజా, గజరాజును ఉద్ధరించే సమయంలో శ్రీకృష్ణుడు ప్రదర్శించిన పరమాద్భుతమైన శక్తిని గురించి నీకు వివరించాను. ఎవరైతే ఈ కథను వింటారో వారికి తప్పకుండా స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. వారికి మంచి యశస్సు కూడా లభిస్తుంది. అంతేకాదు, అటువంటి వారు ఎన్నడూ కలియుగ దోషాలచే ప్రభావితులు కారు. ఏనాడు వారిని చెడు కలలు పీడించవు. కాబట్టి ఎవరైతే తమ శ్రేయస్సును వాంఛిస్తారో వారు ప్రాతకాలంలో నిద్రలేచిన తర్వాత దుస్వప్న బాధత బాధలను నివారించుకోవడానికి గజేంద్ర మోక్ష కథను తప్పకుండా వినాలి, కీర్తించాలి అని అన్నారు. ఏతన్ మహారాజ తవేరితో మయా కృష్ణానుభావే గజరాజ మోక్షణం స్వర్గం యశస్యం కలికల్మాషపహం దుస్వప్ననాశం కురువర్య శృణుత్వాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇక్కడ గజేంద్ర మోక్షం అనే పదానికి గజేంద్రుడు తిరిగి భగవత్పార్షదుడు అయ్యాడని అర్థం కానీ భగవంతుల్లో లీనమయ్యాడని కాదు. భక్తుడు సర్వతా నిత్యముక్త స్థితిలోనే ఉంటాడు.
మనస్సు, వాక్కు, శరీరం ఎప్పుడైతే సర్వకాల సర్వావస్థల్లో హరిస్మరణలో నిలిచి ఉంటాయో అదే జీవన్ముక్త స్థితి అని శుకదేవుడు చెప్పారు. నారాయణ పరాయణుడైన ఇంద్రద్యుమ్నుడు నిత్య హరిధ్యానంలో నిత్యముక్తుడే అయి ఉన్నాడు. కానీ శాపవశాత్తుగా అతను గజదేహాన్ని పొందవలసి వచ్చింది. కానీ భగవత్ కరుణ వలన అతని చివరికి భగవద్ దర్శనం కలిగింది, బాధా విముక్తి కలిగింది. దానితో పాటు సారూప్యముక్తి కూడా లభించింది. భక్తులు కోరుకునేది నిత్యసేవయనే కానీ సాయుధ్యాన్ని కాదు. భగవంతుని దేహంలో లీనమవ్వడమనే సాయుధ్యముక్తి భక్తులకు నరకప్రాయం వంటిది. నిజానికి ఇది ఆధ్యాత్మిక ఆత్మహత్య అని పెద్దలు అభివర్ణించారు. కాబట్టి గజేంద్రం చివరికి భగవత్ సన్నిధికి చేరి నిత్య స్థితిలో నెలకొంది. భగవంతుని కార్యాలు, భక్తుల రక్షణ కార్యాలు ఎంతటి అద్భుతమైనవంటే అవి సాధకులకు స్ఫూర్తిదాయకాలే కాకుండా దుఃఖ వినాశాలు కూడా అయి ఉంటాయి. దుస్వప్న నాశనానికి గజేంద్ర మోక్ష కథాశ్రవణమే సర్వోత్తమ ఉపాయమని చెప్పబడింది. పరమ పావనమైన భగవల్లీలలు, భక్తరక్షణ కార్యాలు సకల పాపాలను పరిహరించి సమస్త మంగళాన్ని చేకూరుస్తాయి. భక్తరక్షణ కార్యం ద్వారా భగవంతుడు భక్తి మహిమను, భక్తునిపై తనకు గల అవ్యాజమైన అనుగ్రహాన్ని లోకానికి పదే పదే చాటుతుంటాడు. ఆ కార్యమే కృష్ణకథగా మారి కలికాలం జగన్మంగళాన్ని చేకూరుస్తుంది. అటువంటి కృష్ణ కథాసాగరమే శ్రీమద్భాగవతం. ఓం నమో భగవతే వాసుదేవాయ.